నమస్తే అండి, నా పేరు చిట్టిబాబు, ఎస్ఆర్కే డోర్స్ వరల్డ్ రాజమహేంద్రవరం. ఇప్పుడు మనం బెంగళూరులో జరుగుతున్న ఎక్స్పోలో ఉన్నాం. మన Treelab హాల్లో ఉన్నామండి. మీకు ఇప్పుడు రీసెంట్గా మేము మా Treelab స్టార్ట్ చేసిన హెచ్డిఎంహెచ్ఆర్ గురించి మీకు చెప్తాను నేను. అయ్యే రండి. హెచ్డిఎంహెచ్ఆర్లో మన దగ్గర 3 mm దగ్గర నుంచి, అంటే ప్రీలామ్ వచ్చేటప్పుడు మనకి 7.5 mm దగ్గర నుంచి కూడా 24 mm వరకు కూడా మనకి అవైలబిలిటీ ఉందండి. ఇందులో స్పెషల్ ఏంటంటే ముఖ్యంగా ఎవ్రీ టైం అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇంచుమించు 60 to 70 designs present available. అలాగే ప్రతి మంత్ కూడా మన కొత్త డిజైన్స్ అన్ని కూడా వస్తున్నాయి ఇందులో. అలాగే ఎస్పెషల్లీ దీని ఏంటంటే వెయిట్ కూడా 46 kg plus అండి ఇది. అలాగే 10 years warranty కూడా ఉంది ఈ ప్రోడక్ట్. ఇది ఇంకో ప్రత్యేకత ఏంటంటే బోత్ సైడ్ డిజైన్ వస్తుంది ఇది. వెనకాల కస్టమైజేషన్ అంటే మీకు ఎదర ఏ డిజైన్ కావాలి, బ్యాక్గ్రౌండ్ దూసరా డిజైన్, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్తో కూడా మేము ప్రొడక్ట్ చేసుకోగలం. అలాగే ఎదరికి వెళ్ళి కొద్ది కూడా మనకి వుడ్ డిజైన్ కోసం ఉన్నాయి. ఇదంతా కూడా మార్బుల్ షేడ్స్. అలాగే ఎదరికి వచ్చేటప్పుడు అంతా కూడా మీకు వుడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అలాగే ఎస్పెషల్లీ రీసెంట్ గా మేము లాంచ్ చేసిన ఇది హై గ్లోస్. ఇది హై గ్లోస్ కూడా మేము లాంచ్ చేసాం. హై గ్లోస్ లో కూడా ఏదైతే 65-70 డిజైన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు హై గ్లోస్ లో కూడా దొరుకుతాయండి ఇవి. అలాగే మా దగ్గర ప్లెయిన్ లో కూడా 3 mm దగ్గర నుంచి 36 mm వరకు కూడా మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి. ఇది కంపెనీ అంతా కూడా మనది యమునా నగర్ లో ఉంది. అక్కడ ఒక 25 acres లో మన కంపెనీ స్టార్ట్ చేసిందండి ఇది. సో ఈ రా బోర్డును కూడా మీరు మీకు నచ్చిన సిఎన్సి వర్క్ చేసుకోవచ్చు. 2D కానీ 3D కానీ ఒకసారి తీసుకుని మీరు ప్యానలింగ్ యూజ్ చేయొచ్చు. అలాగే ఎంట్రన్స్ డోర్ కి యూజ్ చేయొచ్చు. అంతా కూడా.